శ్రీ గురుచరిత్ర అధ్యాయము యాభై రెండు. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతి నమః. శ్రీ గురుభ్యో నమః. అంతవరకు ఎంతో ఆసక్తితో శ్రీగురుని లీలలు కోరి కోరి చెప్పించుకుంటున్న నామధారకుడు ఈసారి సిద్ధముని కథ ముగించిన తర్వాత కూడా ఏమీ మాట్లాడకుండా నిశ్చేతుడై ఉండిపోయాడు. నఖశిఖ పర్వతమునకు కించితనైన సంచలనం లేకుండా శిలాప్రతిమలా ఉండిపోయాడు. అతని శరీరమంతటా వెంట్రుకలు నిక్కబొడుచుకొని ఉన్నాయి. చెమట బిందువులు నిలిచాయి. అతని శరీరమంతా కంపించిపోయింది. అతని ముఖంలోని భావమంతా పూర్తిగా మారిపోయి అతని కన్నుల నుండి సంతధారంగా ఆనంద బాష్పాలు కారుతున్నాయి. ఈ ఎనిమిది విధాలములైన భక్తి భావనతో అతడి అతడు సమాధి స్థితిలో ఉన్నాడని గ్రహించి సిద్ధముని లోకహితం కోరి అతన్ని మేలుకొల్పి నిశ్చయించుకున్నాడు. కనుక అతనికి శరీరాన్ని తమ చేతితో నిమిరి వాత్సల్యంతో ఆలింగనం చేసుకుని ఇలా అన్నారు. శిష్యోత్తమ నామధారక, లే నాయనా, నువ్విప్పుడు ఈ సంసార సాగరాన్ని దాటి పరమానందంలో నిమగ్నుడివయ్యావు. ఈ గురులీలామృతం పావనం చేసి శ్రీ గురుచరణ కమల ధ్యానమనే సహజ సమాధిలో నిలిచిన నామధారకుడు ఆ తన్మయత్వంలోనే శ్రీగురుని ఇలా స్తుతించాడు. స్వామి, అచింతులమైన మిమ్మునెలా ధ్యానించేది? సర్వగతులమైన మిమ్ముల్ని ఎక్కడికిలా ఆహ్వానించేది? ఈ విశ్వానికి ఆశ్రయమైన మీకు ఆసనం సమర్పించేదెలా? తీర్థక్షేత్రానికైనా పవిత్రత చేకూర్చేలా మీ పాద పద్మాలకు దేనితో కడిగేది? విశ్వకర్తపు సర్వ సర్వకర్తపు అయిన మీ చేతులకు ఆజ్ఞం ఆర్ఘ్యం ఇచ్చి సమర్పించేది ఎలా? సప్త సముద్రాలని గాక ఈ విశ్వమంతటిని కడుపులో దాచుకున్న మీకు ఆచమనం నేను ఎలా సమర్పించగలను? శుద్ధ సత్వ స్వరూపులైన మీ స్మరణయే లోకాలను పావనం చేస్తుంటే మీకేమని స్నానం చేయించేది? ఆకాశమే శరీరంలా మీకు నేను సమర్పించదగిన వస్త్రమేమున్నది? చతుర్ముఖుడైన బ్రహ్మదేవుని సృష్టించిన మీకు యజ్ఞసూత్రం వలన కలిగే లాభమేమున్నది? సర్వజీవుల తాపాన్ని హరించగల మీకు గంధ గంధలేపనమేము చేయగలదు? ఇచ్చలే లేని మీకు ఏ పువ్వులు సమర్పించి ప్రీతి నో నోర్చగలను? స్వయం సంతస్తులు ఆత్మానంద స్వరూపులైన మీకు నేను సమర్పించదగిన ధూపం ఎక్కడున్నది? స్వయం ప్రకాశకులు జ్ఞానజ్యోతి స్వరూపులైన మీకు నేను దీపం దీపం సమర్పించడమా? జగత్పోషకులైన మీకు ఏమి నైవేద్యం ఇవ్వగలను? నిత్య సుఖములైన మీకు తాంబూలం వలన ఏమి ప్రయోజనము? నక్షత్ర గ్రహణ గోళదులే మీకు నిత్య నీరాజనలిస్తూ సర్వజీవుల హృదయంలోని మరియు జీ విశ్వమంతటయు ప్రాణవచ్చరణ కొనసాగిస్తూ మీ మహిమను కీర్తిస్తుంటే మీకు నీరాజనలు ఎలా ఇవ్వాలో, మిమ్మల్ని ఎలా స్తుతించాలో నాకు తెలియడం లేదు. సర్వగతులైన మీకు ప్రదక్షిణం ఎలా చెయ్యాలి? ఈ నామరూపకాత్మకమైన విశ్వమంతా మీ పాదమే అయి ఉండగా నేనెక్కడని నమస్కరించేది? నా లోపల వెలుపల నిండియున్న మీకు ఎక్కటికని ఉద్ ఉద్వాసన చెప్పేది అంటున్నాడు. అప్పుడు సిద్ధయోగి ఆనందంతో నవ్వుకొని, నాయనా, నువ్విలా అంతర్ముఖుడవై నిశ్చల సమాధిలో నిలిచిపోతే ఈ జగత్తును ఉద్ధరించేదెలా? ప్రజలందరూ ఉద్ధరించబడాలన్నదే శ్రీగురుని సంకల్పం. ఆయన చూపిన మార్గంలో పయనిస్తున్న మనకు ఆయన అభీష్టం నెరవేర్చడమే ప్రధాన కర్తవ్యం. నువ్వు ఇలా కూర్చుండిపోతే అదెలా సంభవము? కనుక నువ్వు మేల్కొని శ్రీగురు చరణాలను స్మరిస్తూ శాస్త్రవాక్యాలను అనుసరిస్తూ ఈ ప్రపంచంలోనే జీవించాలని చెప్పి చివరికి అతన్ని మేలుకొలిపారు. నామధారకుడు కన్నులు తెరిచి సిద్ధముని చూసి, స్వామి దయమయ విశ్వధార, ఈ సంసార సముద్రాన్ని భద్రంగా దాటించగల నౌక వంటి వాడు వారు మీరు. నా పాలిటి శ్రీగురుడు మీరు మీరే అని ఆయనకు సవినయంగా నమస్కరించాడు. సిద్ధయోగి సంతోషించి, నాయన, శ్రీగురు కథ శ్రవణమందు నీకింటి శ్రద్ధ శాశ్వతంగా నిలుచుగాక. నువ్వు ఈ గురుచరిత్ర నిత్యపారాయణం చేస్తుంటే ఇహపరలు రెండు సిద్ధిస్తాయి. ఒక శుభముహూ ఒక శుభముహూర్తంన నువ్వు పారాయణం చేసే స్థలాన్ని శుద్ధి చేసి రంగవల్లులతో అలంకరించి అక్కడ కూర్చొని మొదట దేశకాలాలను సృష్టించు. అటు తర్వాత శ్రీగురునికి మనసోపచార పూజ చేసి పారాయణ సమయంలో మౌనం పాటిస్తూ మనోవికారాలను శమింపచేసుకో. అప్పుడు దీపం పెట్టి గురువునకు పెద్దలకు నమస్కార నమస్కరించుకో. ఉత్తర దిక్కుగానో లేక తూర్పు ముఖంగానో కూర్చొని మొదటి రోజు తొమ్మిది అధ్యాయాలు, చివరి రోజు మొదటి చివరి చివరి వరకు, రెండవ రోజు పారాయణం పది పదవ అధ్యాయం నుండి ఇరవై ఒకటవ అధ్యాయం వరకు చివరి వరకు, మూడవ రోజు ఇరవై తొమ్మిదవ అధ్యాయం చివరి వరకు, నాలుగవ రోజు ముప్పై ఐదవ అధ్యాయం చివరి వరకు, ఐదవ రోజు ముప్పై ఎనిమిదవ అధ్యాయం చివరి వరకు, ఆరవ రోజు నలభై మూడవ అధ్యాయం చివరి వరకు, చివరి రోజు గ్రంథాంతరం వరకు విద్యుక్తంగా నువ్వు గురుచరిత్ర పారాయణం చెయ్యాలి. తర్వాత నైవేద్యం పెట్టి అటు తర్వాత సాష్టాంగ నమస్కారం చెయ్యాలి. సహస్ర పారాయణం చేస్తున్నంత కాలం భూమిపై నిద్రించడమే మంచిది. అది పూర్తయ్యాక యథాశక్తి బ్రాహ్మణులకు భోజనం పెట్టి దక్షిణ తాంబూలాలతో వాళ్ళను సత్కరించాలి. ఇలా నిరుష్టం నిర్దుష్టంగా శ్రీ గురుచరిత్ర పారాయణం చేస్తే తప్పక గురుదర్శనం అవుతుంది. ఇలా చేస్తే సాటి వారందరూ కూడా శ్రీ భగవంతుని సేవించుకోగలుగుతారు. శ్రీ దత్తాయ గురువే నమః. శ్రీపాద శ్రీ వల్లభాయ నమః. శ్రీ నరసింహ సరస్వతియే నమః. శ్రీ గురుచరిత్ర పారాయణం సమాప్తం.